కథ పేరు కార్యేషు మంత్రి. రచించిన వారు నండూరి రామచంద్రరావు గారు. చామంతుల రంగు ఉన్న చెంపలపై కలువ పూలు ఎరుపు మెరుపు తలుకు తలుకుమంటూ ఉంటుంది. కలువ పువ్వుల్లాగా పెద్దగా విచ్చుకున్న కళ్ళు, నుడిటిపై ఉన్న బొట్టు ఆకాశంలో ఉదయభానుడి రూపాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. ఇంతకు మించిన శరీర సౌష్ఠవం, అంతకన్నా విశిష్టమైన వ్యక్తిత్వం. ఎప్పుడూ నవ్వుతూ మృదుభాషినే కానీ కరుకుతనం ఆమె మాటల్లో కానీ ప్రవర్తనలో కానీ కనిపించదు. పెద్దయ్యాక ఇంత అందంగా ఉంటుందని ముందర తెలిసినట్లు ఆమె పేరు లావణ్య లహరి అని పెట్టారు ఆమె తల్లిదండ్రులు. కాలేజీలో చదువుతుంది. అందంగా ఉన్నవారు అతిశయోక్తిగా ఉన్న బట్టలు వేస్తే అంతగా బాగోదు. సింపుల్గా ఉన్న డ్రెస్సు ఆమెకు, ఆ డ్రెస్సుకు ఇంకొంచెం అందం తెస్తాయి. సాధారణంగా కాలేజ్ బ్యూటీల వెనక అబ్బాయిలది ఓ పెద్ద గుంపే ఉంటుంది. కానీ లహరి సున్నితంగా ఎవరి మనసులను నొప్పించకుండా గాయపరచకుండా చెప్పేసింది, తన వెంటపడి వారి టైంని వృధా చేసుకోవద్దని, తనకు ఏమాత్రం ఆసక్తి లేదు అని. ఆమె నో అని చెప్పిన పద్ధతి వారికి నచ్చి ఆమె పట్ల స్నేహపూరితమైన గౌరవభావం చూపించారు. ఒక్కరు తప్ప. విలన్ లేని సినిమా అరుదు, కష్టం లేని జీవితం కుదరదు కదా నేటి రోజుల్లో. మనుషులందరూ మంచివారే అయితే తిరిగి రామరాజ్యపు రోజులు చూడవచ్చు. సుధీర్ అతను మాత్రం ఆమె కాదని అందని అవమానకరంగా తీసుకున్నాడు. దానికి ముఖ్య కారణం అతని అహం దెబ్బతినటం. అహం అంత పెరగటానికి కూడా కారణం ఉంది మరి. మంచి ఎరువులు, ఇతర పోషణతో నాటిన విత్తనం ఓ బలమైన మొక్కగా మారటానికి అవసరం. చాలా చాలా డబ్బుంది. తగు సమయం పాలన ఇవ్వలేని తల్లిదండ్రులు. వీరు చాలా మంచివారే. అయినా ఒక్కగానొక్క కొడుకు, తండ్రి పెద్ద వ్యాపారవేత్త. ఆయనకు ఆయన పనులు చూసుకోవటానికి రోజుకు ఉన్న 24 గంటలు సరిపోవట్లేదు. పెట్టుబడులు పెట్టి పూర్తి బాధ్యత నెత్తినే వేసుకున్నాక మధ్యలో ఆపలేరు కదా. అంతే, అది ఒక ప్రవాహం. దానితో పాటే సాగాలి జీవనయానం. భార్య చదువుకున్నదే కదా, కొడుకుని చూసుకుంటుంది అనుకున్నాడాయన. వందల కోట్ల విలువ చేసే ప్రతి డీల్ను పర్ఫెక్ట్గా క్లోజ్ చేయగలిగిన ఆయన అంచనా మాత్రం భార్య కొడుకును చూసుకుంటుంది అన్న చోట తప్పింది. అది ఘోరంగా తప్పింది. ఏ మనిషికైనా ఏదో ఒక విషయంలో అపజయం తప్పదుగా. భార్య కొడుకు మీద ఉన్న ప్రేమ ఎఫెక్ట్ పెంపకం మీద పడింది. కొడుకుకు కోరిక ఏదైనా కానీ తీరకుండా లేదు ఈనాటిదాకా కూడా. అందుకే సుధీర్ అహం దెబ్బతింది. నన్ను కాదంటావా, నువ్వెంత చూడు, నీ పని ఏం చేస్తానో అనుకున్నాడు తనలో తానే.
మనిషి జ్ఞానం విజ్ఞానాన్ని పెంపొందిస్తే అదే విజ్ఞానాన్ని, అదే సాంకేతిక పురోగతిని తిరోగతికి దారి తీసేటట్లుగా చేసే మనుషులు కూడా ఉన్నారుగా మరి. మార్ఫింగ్ ఆఫ్ ఫొటోస్ అంటే ఒక ఫోటో తీసుకొని దానిలోని వ్యక్తుల ముఖాలు మార్చి, ఒక వ్యక్తి పక్కన ఉన్న వారిని సైతం తీసేసి ఇంకో వ్యక్తి ఫోటోని అతికించి ఇలా రకరకాలుగా తిమ్మిని బొమ్మని చేసి మనుషుల్ని నమ్మించవచ్చు, మోసం దగా చేయవచ్చు, పరువు తీయచ్చు. ఫేస్బుక్లో ఇంకొకరిది డీఫేస్ చేయటంతో కొంతమందికి ఓ వినోదం అయిపోయింది. ఇలా ఎవరో చల్లిన బురద కడుక్కోవచ్చు, కానీ జాప్యం జరుగుతుంది. ఈ లోపల జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. అదే జరిగింది ఇక్కడ కూడా. కాలేజీల్లో చాలామంది చూశారు ఆ ఫోటోలను. కంటికి కనిపించిందే నిజమని గుడ్డిగా నమ్మే లోకమాయే. ఎవరో ఒకరిద్దరు తప్ప అందరూ నమ్మారు. ఇక్కడ సుధీర్ జీన్స్ లో ఉన్న తన తండ్రి తెలివి కనిపించింది. ఒక్క ఫోటో కూడా ఎవరి దగ్గర ఉండకుండా తిరిగి తీసేసుకున్నాడు. అందరూ మేం చూశామంటే మేం చూశాం అనగలరే కానీ నమూనాకు ఒక్క ఫోటో రేపు పోలీసులు కానీ కోర్టులో కానీ సాక్ష్యం చూపలేరు. There is no evidence, సాక్ష్యం లేదు. ఖరీదైన వకీళ్లకు తమ క్లయింట్స్ను తప్పించడం చాలా తేలిక. కాబట్టి ఫిర్యాదు ఉండదు, శిక్ష ఉండదు. ఇంకేం చేయగలదు? లహరి పరువు అల్లలుగా కొట్టుకుపోతుంది. లావణ్యం వర్ణన తగ్గుతుంది. రేపు ఎవ్వరు ఈమెను పెళ్లి చేసుకోవటానికి జీవిత భాగ్యస్వామిగా ఒప్పుకోరు. ఇకప్పుడు తన కాళ్ళ దగ్గరికి రాకుండా ఎక్కడికి పోతుంది? రాకపోయినా పర్వాలేదు, పగ తీరిందిగా. ఈ విషయం కాలేజీలో చదివే పిల్లలకు వారి స్నేహితుల మధ్య ఉండిపోయింది, పెద్దవారికి తెలియకుండా. ఈ కథ రాస్తున్న నేను లావణ్య లహరికి బాబాయిని. ఇది నాకెలా తెలిసింది అంటే 20-25 సంవత్సరాలుగా నేను లహరి వాళ్ళు పక్కపక్కన ఇంటి వాళ్ళమే. ఒక కుటుంబ సభ్యులే కాదు, మా రెండు కుటుంబాల మధ్య బంధువర్గం వారు కూడా ఒకరికొకరు పరిచయమయ్యే అంతగా కలిసిపోయాము. మల్లె చెట్టు తీగల్లాగా కలిసిపోయినాయి రెండు కుటుంబాలు. ఆ తీగలకు పూసిన పూలు మా రెండు కుటుంబాలకు పరిమళాన్ని అందిస్తూ కంటికి మనసుకు ఆహ్లాదం కలిగిస్తూ ఉంటాయి. లాలా, అదే లావణ్యకు, లావణ్య లహరికి నేను పెట్టుకున్న ముద్దు పేరు. ఆమెకు నామకరణం అయిన నాటి నుంచి ఆ పాపాయిని లాలా అని పిలిచే హక్కు నా ఒక్కడిదే. ఆ పాప పెరిగి ఇంత పెద్దయినా కూడా ఇంకెవరైనా పొరపాటున కూడా లాలా అన్నారంటే చాలు, మా ఇద్దరి దండయాత్రను ఎదుర్కోవాల్సి ఉంటుంది. నన్ను బాబాయ్ అని పిలుస్తుంది తను. అదేమి చిత్రమో గాని దేవుడు ఒక్కొక్కసారి కొన్ని వింత అనుబంధాలు ఏర్పాటు చేస్తాడు. ఆమె తల్లిదండ్రుల కన్నా నేనే ఎక్కువ లాలకు.
నాకు తనంటే ప్రాణం. ఏ అరమరిక లేదు, ఏ రహస్యమూ లేదు మా మధ్య. చిన్నప్పుడు పుస్తకాలు, పెన్లు, పెన్సిళ్ళు, బొమ్మలు, పెద్దయ్యాక ఇతరితర ఏదైనా సరే తను ఇంట్లో కూడా అడగదు. బాబాయ్ అంటూ నా దగ్గరకు వస్తుందే తప్ప. అటువంటి ఆప్యాయతలు ఉన్న చోట ఆమె మనసులో చెలరేగుతున్న తుఫాన్లను నేను కాకపోతే ఇంకెవరు ముందుగా గుర్తిస్తారు? రారా అలా తిరిగి వద్దాము అని ఆ రోజు తను కాలేజ్ నుంచి రాగానే తన ముఖం కవలికలు చూసిన తనను తీసుకొని అప్పటికప్పుడు మేము ఎప్పుడూ వచ్చే పార్కుకు తీసుకువచ్చాను. కూర్చున్నాక అడిగాను, ఏమైంది నాన్నా? ఇవాళ కాలేజీలో ఏదో జరిగింది, నాకు కూడా చెప్పవా అన్నాను. ఎంతో గుంభనంగా ఉండే ఆ పసిదాని గుండె పగిలేటట్లు ఏడ్చింది ఆ రోజు నా ఒళ్ళో తలపెట్టుకొని. అదే మొదటిసారి తన కంట కన్నీరు చూడటం. నమ్మటం కష్టం కదూ. చిన్నప్పుడు పొరపాటున దెబ్బ తగిలితే ఆ నొప్పి తగ్గేదాకా నాకు ముఖం చూపించేది కాదు. నా మనసు కూడా విలవిల్లాడుతుందని. నా కంట కూడా నీళ్లు కారబోయాయి. కానీ తప్పదు అంటూ జాగ్రత్త పడ్డాను. సరే, మెల్లగా నాకు చెప్పింది మొత్తం విషయం. సమయం నిబంధన లేదు మాకు, అంటే టైం లిమిట్ లేదు. ఇద్దరము కలిసి వెళ్ళాము అంటే ఎవరికీ ఆదుర్దా ఉండదు. కావాలనే నేను కొంచెం టైం కూడా జరగనిచ్చాను. గుండె బరువు తగ్గి తను మామూలుగా ఉండే వరకు. ముందు నీవు ఎటువంటి కారణంతోనూ కాలేజీకి వెళ్ళటం మానకు. నువ్వు ఏదో తప్పు చేశావనుకుంటారు అందరూ. నిజమే నీకు అండ, నిజమే నీకు ధైర్యం. ఎవరు ఏమడిగినా ఏమి అన్నా పట్టించుకోకు. ఒక చిరునవ్వు నవ్వు అంతే. నువ్వు కావు, నీకు తెలియదు, ఇది మాత్రం చెప్పు నీ సన్నిహితులతో. ఇంకా సంజాయిషి ఎవ్వరికీ నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేదు. మామూలుగా ఉండు, రోజు ఎప్పుడూ ఉండేలాగనే. అమ్మకు నాన్నకు ఈ విషయాలు చెప్పకు, అవసరమైనప్పుడు నేను చెప్తాను వాళ్ళకి, సరేనా అన్నాను. సరే అన్నట్లు తలూపింది. 4 రోజులు గడిచాయి. ఈ 4 రోజుల్లో చాలా కష్టపడి సుధీర్ గురించి, అతని తండ్రి గురించి మొత్తం వివరాలు సంపాదించాను. డబ్బున్న సుధీర్ తండ్రి న్యాయంగా ప్రవర్తించే మనిషి. కొంతమంది ఇతరుల్లాగా కాదు, నీతి, న్యాయం, ధర్మం, మానవత్వం ఉన్న మనిషి అని తెలిసి చాలా సంతోషపడ్డాను. ఆ దానిలో బట్ట ముక్కే అయినా కూడా సుధీర్ కొంచెం కొంచెం నేతలో పొరపాటు అయ్యి దారపోగులు కొన్ని బయటికి వచ్చిన వాడిలాగా అయ్యాడు. అంతే, అతిగారాభం అతన్ని చెడగొట్టింది అన్నది నిజమే అయినా బాగుపడే వీలు లేనంత చెడిపోలేదు. తెలివిగలవాడే, చూడటానికి బానే ఉంటాడు.
అహం తన కంటి క్యాట్రాక్ట్ లాగా తయారైంది. ఆపరేషన్ చేస్తే సరిపోతుంది. తాగుడు, అమ్మాయిలతో తిరగటం లాంటి అలవాటు కాలేదు ఇంకా. పర్వాలేదు, నేను వేసుకుంటున్న పథకం సరైనదే అనిపించింది. ఈరోజు మధ్యాహ్నం లావణ్య లహరి సుధీర్ తండ్రి అయిన సత్యనారాయణ గారి ఆఫీస్కి వెళ్ళింది. కొంచెం వ్యక్తిగతంగా మాట్లాడాలి అని అభ్యర్థన చేసి ఆయనను ఒంటరిగా కలిసింది. చెప్పమ్మా, ఏమిటి విషయం, ఏం కావాలి అని మర్యాదగానే అడిగారు పెద్ద ఆయన. మొత్తం విషయం వివరించి చెప్పిందామె. మరిప్పుడు నన్నేం చేయమంటావు, నువ్వేం కోరుకుంటున్నావు అని అడిగారాయన. ఆమె చెప్పింది పూర్తిగా విన్నాక లహరి చెప్పింది ఆయనతో. తను ఆయన దగ్గరకు ఎందుకు వచ్చిందో, ఆయన ఏం చేయాలని తను కోరుకుంటుందో ఓపిగ్గా అంతా విన్నాడాయన. ఆయనకు కొన్ని సందేహాలుంటే వాటిని అడిగి తీర్చుకున్నాడు. చివరకు ఆయన లహరిని ఒక ప్రశ్న అడిగాడు. సరే, నువ్వు చెప్పింది విన్నాను. నేను నీతో ఏకీభవిస్తే ఏ సమస్య లేదు. ఒకవేళ ఏకీభవించకపోతే ఏం చేస్తావు అని అడిగాడు. ఏం చెయ్యనండి, ఈ విషయం ఇంతటితో మర్చిపోతాను అంది ఆమె. నిన్ను నేను మెచ్చుకుంటున్నానమ్మా. నేను ఒప్పుకోకపోతే నువ్వేం చేస్తావు అని అడిగింది. నా నిర్ణయం సరైనదా కాదా అని తెలుసుకోవటానికి మాత్రమే. నీ జవాబుతో నా నిర్ణయం సరైనదే అని నిరూపించింది. అసలు నేను ఒప్పుకోకపోవటం అన్నది జరగని విషయం. నేను ఊహించగలను నీకు ఎవరు సలహా ఇస్తున్నారు అని. నీవు నీ సలహాదారుల్ని తీసుకొని నిర్ణయం చేసిన ఆలోచన కూడా నాకు చాలా బాగా నచ్చింది. నేను పూర్తిగా నీతో పాటే. కాకపోతే నీకు సలహాలు ఇచ్చేవారితో పాటు రేపొద్దున 11 గంటలకు నన్ను కలవమని చెప్పు. మిగతాది మేం మాట్లాడుకుంటాము. ఇక నువ్వు తృప్తిగా వెళ్ళమ్మా అన్నారాయన. నెల రోజుల లోపలే సుధీర్కి పెళ్ళైపోయింది. అట్టహాసంగా ఊళ్ళో ఉన్న పెద్దలు, మిగతా బంధువుల సమక్షంలో. ఆ రోజు శోభనం ఏర్పాటైంది. మంచి ముస్తాబులో చాలా అందంగా ఉంది. గది లోపలికి వచ్చిన భార్యను సమీపించి ఆమె దగ్గర చెయ్యి అందుకోవాలని చెయ్యి చాచిన సుధీర్కి చెయ్యి మధ్యలోనే ఆగింది ఆమె పలుకులు విని. మిస్టర్ సుధీర్ కుమార్ గారు, మనం పేరుకు మాత్రమే భార్యాభర్తలం. అక్కడి వరకే మీరు మీ జీవితాంతం నన్ను పొందలేరు, నన్ను తాకలేరు. మీరు నన్ను తాకిన మరుక్షణం నాకు నేను గాయాలు చేసుకొని వాతలు పెట్టుకొని మీరు నన్ను శతవిధాల హింసిస్తున్నారని కోర్టులో కేసు పెడతాను. వింత వింత కోరికలు, అనుభవాలు కావాలని అడుగుతున్నారంటాను. అంతేకాదు, కట్నం కోసం వేధిస్తున్నారని మీ తల్లిదండ్రులను కూడా ఇరికిస్తాను. వారు కేసు నుండి తప్పించుకోవచ్చు కానీ అప్రతిష్ట పాలవుతారు. మీకు మాత్రం శిక్ష పడక తప్పదు. జైలు శిక్ష ఖాయం.
అంతేకాదు, మీకు ఒక స్త్రీని సంతృప్తిపరిచే శక్తి లేదని ఓపెన్గా కోర్టులో చెప్తాను. నా మాట ఎందుకు నమ్మరో చూద్దాం. దానితో మీకు ఇంకో అమ్మాయితో రెండో పెళ్లి కూడా కాదు. మీరు విడాకులు అడగండి, నేనివ్వను. న్యాయస్థానంలో పోరాడతాను. విడాకులు ఇచ్చినా సగం ఆస్తి నాకు వస్తుంది. మీ పరువు ప్రతిష్టలు గంగపాలు, మీరు జైలు పాలు. ఇక ఇప్పుడు సాగండి ముందుకి. చెయ్యి వేస్తారా? ఆ గొంతు లావణ్యలహరిది. ఆ రోజు తర్వాత ప్రతిరోజు మంచం మీద ఆమె, సోఫాలో అతను. ఎవరికీ చెప్పుకోలేడు. తల్లిదండ్రులకు చెబితే అంతకుముందు తను చేసిన తప్పు వారికి తెలుస్తుంది. స్నేహితులకు చెప్తే తన పరువే పోతుంది. పెళ్ళయింది కాబట్టి ఇంకో ఆడపిల్ల తనను దగ్గరకు రానివ్వదు. బయట చిరుతిండ్లు తినడం తనకు నచ్చని విషయం. ఈ పిల్ల మీద తను దొంగ దెబ్బ తీయాలని ప్రయత్నం చేస్తే ఈ పిల్ల బహాటంగానే దెబ్బతీసింది. ఇది ముఖం మీద చెప్పి మరీ. జీవితంలో మొదటిసారి పెద్ద దెబ్బ తనకు. భరించాలని తప్పదు. అది మౌనంగా భరించాలి. జీవితం యాంత్రికమైపోయింది. తండ్రితో పాటు ఆఫీస్కి వెళ్ళటం, సాయంత్రం ఆయనతో పాటే తిరిగి రావటం, తిని కాసేపు టీవీ చూసి పడుకోవటం. తను ఒక్కడు భార్య లేకుండా బయటకు వెళ్ళటం తల్లిదండ్రులు ఒప్పుకోరు. ఉన్న భార్య తనతో రాదు. చాలా భారంగా గడుస్తుంది కాలం. ఇక వేరే గత్యంతరం లేక పూర్తిగా వ్యాపారం పనుల్లో నిమగ్నమైపోయాడు. కొద్ది కాలంలోనే తండ్రికి తగ్గ కొడుకు అనిపించుకున్నాడు చాలా విషయాల్లో. ఒక 6 నెలలు గడిచినట్లుగా అయినాయి. సుమారుగా ఎవరో ఇద్దరు ముగ్గురు స్నేహితులు చూచాయిగా చెప్పారు, లహరిని ఎవరో వేరే అతనితో హోటల్లో, సినిమా టాకీస్లో, షాపింగ్ మాల్స్లో చూసినట్లు. వాళ్ళ మాటను నమ్మకపోవటానికి కారణం లేదు. ఇంకేమీ మిగల్లేదు తనకి. తెగించాడు. ఒకరోజు రాత్రి తల్లిదండ్రుల గదిలోకి వెళ్ళి మొత్తం ఇంతకుముందు జరిగింది, ఇప్పుడు జరుగుతున్నది మొత్తం వెలగక్కాడు. తనను ఎంతో ప్రేమగా పెంచిన తల్లి ఒక్క మాట మాట్లాడలేదు. తండ్రి అన్నాడు, అవును, ఆ అమ్మాయి వేరే వాళ్ళతో తిరిగింది నిజం. ఇంకా సుధీర్ ఆగిపోయాడు ఆ మాట విని. ఇంతకుముందు నువ్వు అబద్ధం ఫోటోల్లో చూపించావు, ఇప్పుడు ఆ అమ్మాయి వాటిని నిజం చేస్తుంది. డాడీ! మాట రాలేదు సుధీర్కి ఇంకా. ఇప్పటికైనా తెలిసిందా నువ్వేం తప్పు చేశావో, ఎంత పెద్ద తప్పు చేశావో? ఒక్క అభం శుభం తెలియని ఆడపిల్ల జీవితం నాశనమయ్యేది నువ్వు చేసిన పనికి. ఆ పిల్ల నీ మీద కంప్లైంట్ ఇచ్చుంటే నీ జీవితం నాశనమయ్యుండేది, మా పరువు పోయుండేది. ఆ అమ్మాయి తెలివిగలది, వాళ్ళ బాబాయ్ మంచివాడు కాబట్టి ఈరోజు ఆమె దయ వల్ల అందరం బాగున్నాము. నీకు బుద్ధొచ్చింది. ఆ అమ్మాయి బయటకు వెళ్ళింది వాళ్ళ కజిన్తో, అది నాకు చెప్పి నీకు గుణపాఠం చెప్పాలన్న పథకం కూడా వాళ్ళదే. నా దగ్గరికి వచ్చారు, వారి మాట నాకు నచ్చింది. అర్థమైందా ఇప్పుడు నువ్వేం కోల్పోయి ఉండేవాడివో?
ఇప్పుడు ఎటువంటి మంచి భార్యను, తెలివిగల సహనం గల భార్యను పొందావో పో, పోయి క్షమాపణ చెప్పి నీ భార్యను నువ్వే మంచి చేసుకో. పశ్చాత్తాపం నిజంగా కలిగిన మనిషి ఇతరుల కాళ్ళు పట్టుకోవటానికి కూడా ఆలోచించడు. కానీ ఆమె అతనిని కాళ్ళు పట్టుకోనివ్వలేదు. జరిగిన దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడుకోకుండా చిరునవ్వుతో క్షమించేసింది. ఇదండి వాళ్ళ మన కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you. అలానే మరిన్ని కథలు మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి ఇంకా ఇప్పటి వరకు ఎవరైనా చూడకపోతే ఒక్కసారి చూసేయండి. Thank you.